Welcome to Madhu vlogs. Hi friends, hi hi hello, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోయే రెసిపీ మీకోసం మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటో కాదు, palak rice are palak pulao. ఈ పాలకూరలో మనకి vitamin A, vitamin K, vitamin C, calcium, magnesium, iron ఇవన్నీ రిచ్ ప్రోటీన్ పాలకూర రెసిపీ అండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈవెన్ మనకి మార్నింగ్ టైంలో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నాకైతే మాత్రం షూట్ చేసేటప్పుడు టెన్ మినిట్స్ అండి, టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ పట్టలేదు. టెన్ మినిట్స్లో ఈ రెసిపీ చేశానంటే చూడండి, మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఈవెన్ పిల్లలకు కూడా చాలా హెల్దీ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యాను అనుకుంటున్నారా? Let us start. Firstly stove వెలిగి ఫస్ట్లీ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న దాంట్లో మనం రెండు కట్టల పాలకూరని అందులో యాడ్ చేసుకోవాలి. జస్ట్ త్రీ మినిట్స్ అంటే త్రీ మినిట్స్ ఉడికితే సరిపోద్ది. ఇలా ఉడికిన దాన్ని ఒక్కసారి కలుపుకొని పక్కనే చల్లని నీళ్ళలోని ఈ పాలకూరని మొత్తాన్ని తీసి అందులో వేసుకోవాలి. ఎందుకంటే మనకి టైం అనేది ఇక్కడ సేవ్ అవుతుంది అనమాట. అది ఆరాలి, మనం వండాలంటే హాఫ్ అన్ అవర్ పట్టిద్ది. కానీ ఇలా చల్లని నీళ్ళలో పెడితే తొందరగా కూల్ అయిపోద్ది. ఇలా కూల్ అయిపోయిన దాంట్లోని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కూల్ అయిపోయిన పాలకూరని దాంట్లో పెట్టుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోని ఒక అరచ అరముక్క అల్లం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. మనం ఇందులో ఎలాంటి స్పైసెస్ వాడట్లేదు. చూసారా, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా జస్ట్ ఇలా గ్రైండ్ చేసేస్తే సరిపోద్ది. చూసారా, ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తే అంత బాగుంటుంది. ఎందుకంటే పిల్లల కోసం కాబట్టి చేస్తున్నాం. అక్కడక్కడ ఆకులు తగిలినా పిల్లలు తినరు. ఇలాగ మెత్తగా పై ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలకి అది రైస్లు మొత్తం కరిగి కలిసిపోద్ది అనమాట. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక five tablespoons oil add చేసుకొని హోల్ బిర్యానీ మసాలా మొత్తం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో ఎలాంటి కారం వాడట్లేదండి. జస్ట్ ఈ మసాలా దినుసులు, జస్ట్ ఒక చిన్న పసుపు అంతే. కారం మాత్రం అసలు యూజ్ చేయట్లేదు. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోనే ఒక కప్ ఆనియన్స్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ యాడ్ చేసుకునే పని లేదు, ఎందుకంటే మిక్సీ పట్టుకున్నాం కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న మొత్తాన్ని నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. యాక్చువల్లీ దీనికి అంత టైం పట్టదు. నాకైతే మాత్రం త్రీ మినిట్స్ అంటే త్రీ మినిట్సే పట్టింది. ఏం లేదు, త్రీ మినిట్స్ అంటే ఏం లేదు, ఈ ఉంది కదా ఈ ఆయిల్ మొత్తం పైకి సపరేట్ అయిపోతే సరిపోయినట్టే. మనకి పాలకూర పేస్ట్ అనేది ఉడికిపోయింది అని అని తెలుసుకున్నానికి దాంట్లో ఒక టేబుల్ స్పూను సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని అలా కలుపుకుంటూ ఉంటే చూసారా ఇంకా అయిపోయింది. ఈ త్రీ మినిట్స్లో మనకు అయిపోయింది కాబట్టి మనం ముందుగా బాయిల్ చేసుకొని ఉంచుకున్న రైస్ని దీంట్లో యాడ్ చేసుకొని అలా అంటే ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని కలుపుతుంటే సరిపోద్దండి. చూసారా ఎంత గ్రీన్గా ఉందో కదా, ఎక్కడ ఆకనేది తగలకుండా నీట్గా గ్రైండ్ చేసుకుంటే మాత్రం పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోని vitamin A, vitamin K, vitamin C, iron, magnesium, potassium ఇలాంటి విటమిన్స్ ఉండడం వల్ల పిల్లలకి చాలా అంటే చాలా హెల్దీ. ఎందుకు అనుకున్నారు, సాధారణంగా పిల్లలైతే మాత్రం పాలకూర తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెట్టండి, మీ లంచ్ బాక్స్ ఖాళీగా తిరిగి రాకపోతే నన్ను అడగండి. Thank you for watching. Keep supporting me. Subscribe.